ఈయన పేరు ఇనుముల సత్యనారాయణ. ఇగో ఈయన ద్వారానే కోర్టులో కేసులు వేయించి మరి ఇదే పత్రిక తాబేదార్ పత్రిక, ఇదే విజయక్రాంతి, ఇదే sridhar babu కులానికి సంబంధించిన వ్యక్తి నిర్వహించే పత్రిక విజయక్రాంతి. ఇదే పత్రికలో 900 కోట్ల మరి అక్రమార్జన putta madhu అని చెప్పి మరి ఈయన కోర్టులో కేసేసిండు. ఇది పెద్ద అక్షరాలతో రాసిండు. దాన్ని వివిధ ఆల్రెడీ జనాలలో పోయింది. అబ్బా putta madhu 900 కోట్లు సంపాదించినట్టు అని చెప్పి అసలు నిజం తెలుసుకునే లోపే ఎలక్షన్లు జరిగినాయి, ఓటమి పాలైన పరిస్థితి. ఆ తర్వాత ఏం చేసింది కోర్టు, ఆ కేసు మరి ఉత్తదే అని చెప్పి తీసుకోవడానికి కూడా అంగీకరించకపోతే మరి ఇక్కడ వీళ్ళే రిటర్న్ తీసుకున్నారు ఆ కేసును. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి అతిగతి లేదు. కానీ మరి ఏదైతే ఎలక్షన్లలో ప్రయోజనం పొందడానికి మాత్రం ఇలాంటి తాబేదారులను వాడుకుంటారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే ఇనుముల సతీష్ బ్లాక్ మెయిలర్ అని చెప్పి మరి ఈయన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో కూడా బ్లాక్ మెయిలర్ గా చీటింగ్ కేసులు ఈయన మీద నమోదైనాయి. అయినప్పుడు కూడా sridharbabu నిత్యం వెంబడే పెట్టుకునేది, ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళ మీద ఎగదోయడానికి ఇలాంటి వాళ్ళను వాడుకునేది. మరి మొన్నటికి మొన్న ఈయన ఆగడాలు శృతిమించుతా ఉన్నాయని చెప్పి ఆఖరికి sridhar babu శ్రీనుబాబు చెప్పినా ఇంటలేడని చెప్పి మరి ఇక్కడ వరుసగా కేసులు నమోదు చేయించిండ్రు. మా తర్వాత మరి ఈయనకు sridhar babu మరి ఈయన డిసిసి అధికార ప్రతినిధిగా ఉండే sridhar babu ఎన్నికలకు సంబంధించి మరి మీదేసుకుని తిరిగిండు. మరి కాంగ్రెస్ నాయకుడు దీనికి sridhar babu బాధ్యత వహించాలంటే మా సార్కును దీనికి ఏం సంబంధం లేదు, అసలు నూనె సతీష్ మా పార్టీ కాదు అని చెప్పి అన్నారు. మరోవైపు మరి ఇక్కడ ఏదైతే శాంతి భద్రతలను కట్టుదిట్టంగా అమలు చేస్తున్నటువంటి సిఐ రాజు గౌడ్ గారు మరి ఇక్కడ ఇనుముల సతీష్ ద్వారా ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో మీరు నిర్భయంగా రండి, మరి ఇక్కడ ఫిర్యాదులు చేయండి, మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం, మీ దగ్గర ఏదైతే డబ్బులు తీసుకున్నా ఇప్పిస్తామని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చిండు. ఈయన మీద 4 కేసులు నమోదైనాయి. ఆ తర్వాత అబ్స్టాండింగ్ ఉన్నాడు, తర్వాత బెయిల్ తెచ్చుకున్నాడు, తర్వాత కాంగ్రెస్ కు మాకేం సంబంధం లేదన్నారు, చట్టం తన పని తాను చేసుకోపోతుంది అన్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇంటికి వాళ్ళ నాన్న చనిపోతే మరి మంత్రి గారు స్వయంగా వెళ్లి పరామర్శకు పోయిండు. అంటే మరి ఇలాంటి బ్లాక్ మెయిలర్ ఈయన ప్రోత్సహిస్తున్నట్ట, లేదంటే ఈయన మీద పెట్టిన కేసులు తప్పుడు కేసులా అన్నది ఇప్పుడు sridhar babu ప్రజలకు సమాధానం చెప్పాలి. అప్పటికే సిఐ గారు రండి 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 ఫిర్యాదులు చేయాలంటే కూడా ఈయన ద్వారా అనేక మంది ఇబ్బందులు పడ్డా కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు. ఎందుకంటే ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా, దీనిలో మనలో పావులుగా చేస్తారు, తర్వాత వాళ్ళిద్దరు ఒకటే అవుతారని చెప్పి ఏదైతే మంథని ప్రజలు భయపడ్డారో అదే నిజమైంది. మరి ఇక్కడ తినుమల సతీష్ తోక కత్తిరియడం కోసం 4 కేసులు పెట్టించిండు. ఆ తర్వాత ఆయన పోయి ఆయనకు దాసోహం కాగానే ఎక్కడిదక్కడ గప్చుప్ అయిపోయింది. మళ్ళీ వచ్చి యథావిధిగా మళ్ళా పరామర్శలు చేస్తా ఉన్నాడు. అంటే ఇందులో ఎవరు లంగలు, ఏం జరుగుతా ఉన్నదో మంథని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ పావులుగా ఎవరిని వాడుకుంటా ఉన్నారు, మరి ఇక్కడ ఏదైనా కొంచెం ఎగురితే ఏ విధంగా తోకలు కత్తిరిస్తా ఉన్నారు సొంత పార్టీ నాయకుల మీదనే. మరి ఇక్కడ కేసుల ద్వారా, అది అక్రమ కేసా సక్రమ కేసా అనే మాట విడిచిపెడితే కేసుల ద్వారా వాళ్ళ తోకలు కత్తిరించి కాళ్ళ కాడ పెట్టుకుంటున్న తీరు మంథని ప్రజలు గమనించాలి. ఇప్పటికే ప్రతిపక్షాలు నోరు తెరిస్తే అన్ని రకాల కేసులలో ఇరికిస్తా ఉన్నారు. పాత కేసులను తవ్వి తీసి అందులో పేర్లను ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు మంత్రిలో నెలకొన్నది. ఇక సొంత పార్టీ నాయకులు అనేక మంది అసంతృప్తిలో ఉన్నారు కాంగ్రెస్ మీద, sridhar babu మీద, శ్రీనుబాబు మీద.
అనేక అసంతృప్తి ఉన్నారు. మరి ఇక్కడ అసంతృప్తి ఉన్న వాళ్ళు ఎందుకే మరి అక్కడ మీరు బానిసల్లాగా పడి బయటికి రావచ్చు కదా అని అంటే, అమ్మో మేము బయటకు వస్తే మరి ఇక్కడ మా పరిస్థితి మా కేసులకు మేము తట్టుకోలేమంటున్నారు. అరే మీరు సొంత పార్టీ వాళ్ళు మీ మీద ఎందుకు కేసులు పెడతారు? ఆయన ఏం తప్పు చేసినా మీ మీద కేసు పెడతారు అంటే నువ్వేం తప్పు చేసినావని చెప్పి నీ మీద 9 కేసులు అయినాయి, మా మీద ఎందుకు కావు? అదేవిధంగా ఏదైతే నిత్యం మరి ఇక్కడ శ్రీధర్ బాబుకు అడుగులకు మడుగులొత్తుకుంటా ప్రతిపక్ష నేతను అనేక మరి ఆరోపణలు, అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలతోటి మరి ఇక్కడ putta madhu మీద బురద జల్లి sridharbabu మరి ఇక్కడ ఏదైతే sridharbabu సస్టైన్ కావడానికి మరి నిత్యం పనిచేసిన ఇనుముల సతీష్నే 4 కేసులు పెట్టి ఆల్రెడీ బొక్కలో దోయించే ప్రయత్నం చేసిండు. మళ్ళీ కాళ్ళ బేరానికి వచ్చినాక వదిలేసిండు. మా పరిస్థితి ఏంది? మేము మళ్ళీ బయటకు వచ్చినా మళ్ళీ మేము ఎల్లనో దానిలో ఇరుక్కొని మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిందే, మా బతుకులే ఇంత అని చెప్పి వాళ్ళకు వాళ్ళే కొనుక్కుంటున్న పరిస్థితి ఇప్పుడు మంథని మరి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల్లో నెలకొని ఉన్నది. మరి ఏది ఏమైనా కూడా ఇక్కడ కేసులు ఎందుకు పెట్టించిండు sridhar babu, ఇప్పుడు ఎందుకు మళ్ళా పోయి పరామర్శించిండు అంటే ఇప్పుడు ఈయన బ్లాక్ మెయిలర్ ను సపోర్ట్ చేస్తా ఉన్నట. ఇది చూసిన మంథని ప్రజలకు మరి ఏ విధమైన సంకేతం వెళ్తది? మరి ఇక్కడ ఈయనకు సంబంధించి మంత్రిగా ఉన్నాడు, ఈయన అనుచరుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయన ఆగారాలను మరి ఎవరైతే ఇబ్బందుల పాలైందో వాళ్ళందరూ వచ్చి ఫిర్యాదు చేయాలని సాక్షాత్తు సిఐ గారే మరి ఇక్కడ అధికారికంగా ప్రకటన చేసిండు, మరి పేపర్ ప్రకటన ఇచ్చిండు అని అంటే మరి ఇక్కడ అంటే శ్రీధర్ బాబుకు తెలియకుండా జరిగిందా, లేదంటే మరి ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి మీద పోలీసులు అక్రమ కేసులు పెట్టిండ్రా, లేదంటే సక్రమమే అయితే బ్లాక్ మెయిలర్ దగ్గరికి పోయి ఈయన మళ్ళా ప్రోత్సాహం ఇస్తే మరి ఇక్కడ ఏమి ఇచ్చినట్టు అంటే మరి ఇక్కడ ఏదైతే మనిషిని ఒడవనీయడు తెగనీయడు అన్నట్టుగా ఖచ్చితంగా బయటికి పోనీయడు, లోపలికి రానియడు, కాళ్ళకాన్నే పెట్టుకున్నాడు. అందులో భాగంగానే మరి ఇక్కడ ఇంత బ్లాక్ మెయిలర్ అయినప్పటికీ కూడా ఎంబడి ఎందుకు పెట్టుకుంటున్నాడో ప్రజలు ఆలోచించాలి ఖచ్చితంగా. మరి ఏ విధమైన రాజకీయ డ్రామాలు ఆడుతా ఉన్నది దుద్దిల్ల sridhar babu కుటుంబం అనేది మరి ఇక్కడ మంథని ప్రజలు గమనించాలని చెప్పి మరి ఇక్కడ ఉన్న సమాచారాన్ని అంతా కూడా మీ ముందు.